ఎంతోమంది రాజులు ఆ ధనస్సు ఎత్తబోయి విఫలమైనారు. ఇప్పుడు ఆ ధనస్సు జనకుని పూజా మందిరంలో ఉంది. విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు మరియు శిష్యులు ఉత్తర దిక్కుగా నూరు ఎడ్ల బండ్లలో బయలుదేరారు. సోణ నది వద్దకు చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. వన సౌందర్యం చూసి రాముడు, మహర్షి, ఈ వనము పేరు ఏమిటి? ఏదో విశేషంగా కనబడుతుంది నాకు. రామా, పూర్వము కుశుడు అనే మహాతపస్వి ఉండేవాడు. బ్రహ్మదేవుడి కుమారుడు, సర్వధర్మాలు తెలిసినవాడు. విదర్భ రాజకుమారి ఆయన భార్య. వీరికి నలుగురు పుత్రులు కుసంబుడు, కుశనాభుడు, అధూర్తజసుడు, వసువు. వీళ్లు కూడా తండ్రిలాగే ధర్మాత్ములు. కుశుడికి రాజ్యపాలన చేయాలని కోరిక కలిగింది. తండ్రి మాటలు విని ఆ నలుగురు జనపదములను నిర్మించారు. కుశాంబుని చేత నిర్మించబడిన నగరము కౌశాంబి, కుశనాథుని నిర్మించినది మహోదయము, అధూర్తరజస్సుడు నిర్మించింది ధర్మారణ్యం, వసువు నిర్మించినది గిరివ్రజపురము. మనము ఇప్పుడు ఉన్నది వసువు నిర్మించినదే. దీని చుట్టూ ఐదు పర్వతాలు. మగధ దేశంలో పుట్టిన సోణ నది ఈ పర్వతముల మధ్య ప్రవహిస్తూ జనాల పంటలు సస్యశ్యామలం చేస్తున్నాయి. ఎంతోమంది రాజులు ఆ ధనస్సు ఎత్తబో.